కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 7 హైస్పీడ్ రైళ్ల కారిడార్ ప్రతిపాదనను బడ్జెట్లో ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఇందులో తెలుగు రాష్ట్రాల గుండా 3 కారిడార్లు ప్రకటించింది. ఇక Hyderabad to Bengaluru, Hyderabad to Chennai, Chennai to Bengaluru కారిడార్లు AP మీదుగా వెళ్లనున్నాయి. బెంగళూరు చెన్నై వెళ్లే కారిడార్లు అమరావతి మీదుగా వెళ్లనుండగా Chennai to Bengaluru high speed corridor Chittoor మీదుగా వెళ్లనుంది. ఈ హైస్పీడ్ రైల్ కారిడార్ల రాకతో భవిష్యత్తులో ఏపీ రూపురేఖలు మారనున్నాయి. రాష్ట్ర రాజధాని అమరావతికి కనెక్టివిటీ మరింత పెరగనుంది. ఈ క్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు మరొక కీలక ప్రతిపాదన చేశారు. బెంగళూరు టు చెన్నై హైస్పీడ్ కారిడార్కు సంబంధించి చిత్తూరు టు తిరుపతి మధ్య 75 కిలోమీటర్ల వ్యూహాత్మక కనెక్టివిటీ ఇవ్వాలని సూచించారు. చిత్తూరు తిరుపతి మధ్య కనెక్టివిటీ ఇస్తే అది బెంగళూరు టు అమరావతి కారిడార్కు ఎంతో మేలు చేస్తుందని దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ శ్రీవాస్తవ్కు చంద్రబాబు సూచించారు. దీనివల్ల అమరావతి బెంగళూరు మధ్య కనెక్టివిటీ ఏర్పడుతుందన్నారు. దీనివల్ల బెంగళూరు టు అమరావతి మధ్య బుల్లెట్ రైల్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. బెంగళూరు నుంచి చిత్తూరు మీదుగా అమరావతికి బుల్లెట్ రైల్ నడవబోతోంది. దీనివల్ల అమరావతికి 2 బుల్లెట్ ట్రైన్లు అందుబాటులోకి వచ్చినట్లుగా ఉంటుంది. చంద్రబాబు ప్రతిపాదనకు కేంద్రం కూడా ఓకే చెప్పే అవకాశం ఉందని తెలుస్తోంది. Hyderabad to Chennai high speed corridor Amaravati మీదుగా వెళ్లనుంది. దీంతో హైదరాబాద్ నుంచి అమరావతికి గంటలోపే చేరుకోవచ్చు. ఇక చెన్నైకు 2.55 గంటల్లోనే చేరుకోవచ్చు. ఇక Hyderabad to Bengaluru high speed rail corridor కూడా ఏపీ మీదుగా వెళ్లనుంది. దీనివల్ల హైదరాబాద్ నుంచి బెంగళూరు మధ్య 2 గంటల్లోనే ప్రయాణాలు చేయవచ్చు. Bengaluru to Chennai high speed rail corridor Chittoor మీదుగా వెళ్తోంది. దీనివల్ల బెంగళూరు నుంచి చెన్నైకి 1 గంట 13 నిమిషాల్లో చేరుకునే అవకాశం లభిస్తోంది. ఈ కారిడార్లు పూర్తయితే ఆయా ప్రాంతాల మధ్య బుల్లెట్ రైళ్లను తీసుకొస్తారు. ఇవి గంటకు 350 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఎలివేటెడ్ కారిడార్ల విధానంలో వీటిని నిర్మించనున్నారు. దీంతో ప్రజలకు సులువుగా తిరగొచ్చు. ఈ బుల్లెట్ ట్రైన్ల రాకతో వేగవంతమైన ప్రయాణమే కాకుండా కొత్త పరిశ్రమల రాకతో ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి. అలాగే రాష్ట్రాల ఆర్థిక అభివృద్ధి కూడా ఇవి తోడ్పడిపోతున్నాయి. ఏపీలోని రైల్వే ప్రాజెక్టుల కోసం కేంద్రం ఏకంగా వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపులు చేసింది.